ఏంటంటే ఇప్పుడు మొన్న స్పిరిట్ ఫస్ట్ లుక్ వచ్చిందండి. స్పిరిట్ జోనర్ వేరు, the Rajasaab genre వేరు. Rajasaab ఏంటంటే పూర్తిగా హారర్ మిస్టరీ అండి, హారర్ థ్రిల్లర్ అది. ఇది మీకు స్పిరిట్ ఏంటంటే crime element, crime genre, thriller genre.
అంటే ఇక్కడ ఇది ఆ పోస్టర్ ఎప్పుడైతే లాంచ్ అయిందో Rajasaab మీద ఉన్న ఇది కూడా లుక్ అంతా జనాలకు, ఆడియన్స్కి, వాళ్ళ ఫ్యాన్స్కి కూడా దాని పిడిసిమింకి వెళ్ళిపోయింది. దానిపైన మీరేమంటారు?
దానిపైన ఏమంటానంటే అండి, యాక్చువల్గా స్పిరిట్ ఆ రోజు ఎందుకు రిలీజ్ చేశారంటే అది మంచి రోజు అని రిలీజ్ చేశారు. పండక్కి ఇంకా ప్రభాస్ గారికి కొంచెం ప్లస్ అవుద్దన్న ఉద్దేశంతో ఆ లుక్ రిలీజ్ చేశారు. అది పూర్తిగా ఆయన వెరీ రెగ్యులర్. సందీప్ రెడ్డి గారు, సందీప్ రెడ్డి వంగ, ఆయన రెగ్యులర్ మార్క్ ఫిలిమ్స్ ఎలాగుంటాయో ఆ ప్రకారమే ఆయన లుక్ని విడుదల చేశారు. ఏది ఒంటి నిండా డ్రెస్సింగ్ చేసి ఆయన ఉన్నట్టుగా ఆయన లుక్ అలా ఉంది. The Rajasaab మాత్రం పూర్తిగా ఆ సినిమాకున్న హైప్, ఎందుకంటే అది ఈ సంక్రాంతికి వచ్చే సినిమాల్లో నెంబర్ 1 కామెడీ సినిమా అనుకుంటానండి. పైగా ఏంటంటే హారర్ థ్రిల్లర్. ఇది మన Shankar Varaprasad గారు కూడా అది కామెడీయే. మన అనిల్ రావిపూడి గారి సినిమాని మన కామెడీ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది ముందు నుంచి.
అంటే సార్, అంటే ఈ సంక్రాంతికి చాలా సినిమా రిలీజ్ అవుతున్నాయి.
అలాగే
మెయిన్ చిరంజీవి గారి మీద, ప్రభాస్ గారి మీద కళ్ళు ఉన్నాయి. సో ఎవరు Sankranti winner?
అవునండి, నేను సంక్రాంతి వినుకున్న ఒపీనియన్ ప్రకారం అండి మన Shankar Varaprasad గారు.
సో ఎందుకు
ఎందుకంటే ఇది మల్టీ జోన్ అండి. మన Shankar Varaprasad గారు అనేది కామెడీ. ఆయన ఎందుకంటే రెట్రో స్టైల్లో ఉన్నారు చిరంజీవి గారు. ఇప్పుడు ఆయన ఇప్పుడు 70 years అయినా సరే ఆయన చూడడానికి ఇప్పుడు 36, 30 years అన్నట్టుగానే ఉన్నారు.
అదేవిధంగా అంత పెద్ద హీరోను హ్యాండిల్ చేయగలుగుతారంట అనిల్ రావిపూడి.
చేయగలండి, ఎందుకంటే
ఆ బాలయ్యనే ఏదైతే బాలయ్యకి ఇటీ లేకపోయారు, ఫ్లాప్ ఇవ్వకపోయారు, ఆ జోనర్లేకే ఇది వచ్చే అవకాశం ఉందంట.
కాదండి, ఇదేలాగంటున్నానంటే చిరంజీవి గారితో ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఇచ్చే కంఫర్ట్ వేరండి. ఇప్పుడు ఎవరైనా సరే ఇప్పుడు చిరంజీవి గారు ఆ కామెడీ ఆయన చేయాలని ముందే ప్రిపేర్ అయి ఉంటారు. దానికోసం డైరెక్టర్ చాలా ఈజీ అవుతుంది ఆయన చేసే పాత్ర. ఇదిగో నేను ఈ విధంగా చేయాలనుకుంటున్నాను, ఈ విధంగా సినిమా దగ్గర నీ కథ ఉంటే కనుక నా దగ్గరికి రా అని చెప్పగానే అటువంటి వాళ్ళు అప్పుడు తర్వాత అప్రోచ్ అవుతారండి చిరంజీవి గారిని. ముందు ఆయన దగ్గర ఏదో పట్టుకుని ఈయన దగ్గర రారు, ఈయన కావాల్సిన వాళ్ళు వస్తారు.
అంటే ఒకప్పుడు సంక్రాంతికి చిరంజీవి సినిమా అంటే అది ఒక పెద్ద పండగ, రెండు పండగలు వచ్చినట్టు.
అవునండి,
సో ఈసారి అదే రిపీట్ అంటే ఈసారి వెంకటేష్ గారు కూడా ఉన్నారు.
అవునండి,
సో బాక్స్ ఆఫీస్ వద్ద రచ్చ, ఆడియన్స్ వద్ద సందడి ఎలా ఉంటుంది అన్న?
ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి, రచ్చ రచ్చే. ఎందుకంటే ఇది మొన్న రిలీజ్ చేశారు ఒక సాంగ్, చాలా సెలబ్రేషన్ సాంగ్ అది, మెగా. అది ఎలాగంటే అది చూస్తే ఆ సాంగ్ అంతా లాగానే ఉంది.
గారు ఒక్కరు చేయలేకపోతున్నారు, అందుకనే ఒక స్టిక్ లాగా ఎవరినో ఒకరిని తెచ్చి ఆయన సినిమాలు పెట్టుకుంటున్నారు. సల్మాన్ ఖాన్ కానివచ్చు, ఇప్పుడు వెంకటేష్ అన్న కానివచ్చు, ఇలా అంటున్నారు, కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు?
అది ఎలాగంటేనండి, ఇప్పుడు ప్రత్యేకంగా అది కామెంట్స్ ఎవరు చేస్తారో చిరంజీవి ఫ్యాన్స్ కానీ, చిరంజీవి గారి ఫ్యాన్స్ కానీ, ఆయన్ని నమ్మేవాళ్ళు కానీ ఎవరు, ప్రత్యేకంగా కొన్ని వర్గాలు ఉంటాయండి. అది ఎన్ వర్గం అని ఒకటి ఉంటుంది. ఎన్ వర్గాలు ఏంటంటే, ఇప్పుడు మొన్న జైలర్ సినిమా వచ్చింది, అది చూసావా? రజనీకాంత్ చాలా వయసుకు తగ్గ చేసి, చిరంజీవి గారు ఇంకా కుర్రోడు హీరోయిన్లుగా పెట్టుకున్నవాడు, హీరో వాళ్ళని పెట్టి సినిమాలు చేస్తున్నాడు, ఆ వయసుకు తగ్గ పాత్రలు చేస్తే బాగుండు కదా అని అంటారు. ఇక్కడ రజనీకాంత్ గారి గురించి, చిరంజీవి గారి గురించి చెప్పాలంటే, రజనీకాంత్ గారు 20 ఇయర్స్ నుంచి 50% డూప్తో చేస్తున్నాడు. లేదు, 50% డూప్తో చేస్తున్నాడు. ఇప్పుడు కూడా చేయడండి. చిరంజీవి గారి స్థానం వేరు. ఏంటంటే ఇప్పుడు ఎవరో ఒకరిని సల్మాన్ ఉన్నారు కదా అని అంటారు, పెట్టుకుంటున్నారంటే ఇప్పుడు ఒక పాత్రకు అవసరం వచ్చి ఆ పాత్ర ఏంటంటే చిరంజీవి ఎలివేట్ చేసే పాత్ర. చిరంజీవి గారిని ఎంత ఎలివేట్ చేశాడు, సల్మాన్ ఖాన్ లాంటి వాడు ముందుకొచ్చి ఆయన ముందు ఇలా చేతులు కట్టుకుని ఇదిగో నేను ఇటువంటి వాడిని, అది చూసిన వాళ్ళకి అర్థమవుద్ది, వెనకాల కామెంట్ చేసే వాళ్ళకి తెలియదు.